Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం హైదరాబాద్ మార్కెట్లో ఈరోజు బత్తాయి స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. హైదరాబాద్ బాటసింగారం మార్కెట్కి బత్తాయి వెహికల్స్ ఎన్ని వచ్చాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 18వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరం. ఇక హైదరాబాద్ బాటసింగారం మార్కెట్కి అయితే బత్తాయి స్టాక్ అనేది చాలా తక్కువగా వస్తున్నాయి. ఇంతకు ముందులాగా అయితే 70, 80 అట్లా ఏం రావట్లేదు. ఓన్లీ 7 వెహికల్స్ మాత్రమే వచ్చాయి. ఈరోజు 7 వెహికల్స్ మాత్రమే వచ్చాయి. ఓన్లీ మన్నత్ మండికి ఒకటి, ఎన్సిసికి 2, ఎంఎన్కేకి 2, మూడు మండికి ఒకటి. మొత్తం ఓవరాల్ చూసుకుంటే 2 వెహికల్స్, 5 వెహికల్, 7 వెహికల్స్ మాత్రమే వచ్చాయి స్టాక్ అనేది, ఇటు బొలెరోలో డీసీఎంలో కలిపి. ఒక ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే నెక్స్ట్ వీడియోలో హైదరాబాద్ మార్కెట్లో ఎంత పడింది బత్తాయి రేట్లు అనేది అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికి ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. Thank you.